గౌరవనీయులు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, gajuwaka శాసనసభ్యులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే gajuwaka శాసనసభ gajuwaka
మనస్ఫూర్తిగా రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, అలాగే గౌరవనీయులు gajuwaka శాసనసభ్యులు అత్యధిక మెజార్టీతో 95,235 ఓట్ల మెజార్టీతో గెలుపొందిన మా అన్న శ్రీ పల్లా శ్రీనివాసరావు గారికి, అలాగే ఈ రోజు మరి గౌరవనీయులు రాష్ట్ర సీఎం గారు పక్కనే ఈ రోజు 4 రోజులు ఆయన పక్కనే ఉంటారు. అటువంటి మరి వ్యక్తి కలిగిన ఈ రోజు నిజంగా మనందరికీ దొరకడం చాలా అదృష్టం. మరి అలాగే మీరందరూ కూడా చూస్తున్నారు, 3 నెలల కాలంలో మంచి ప్రభుత్వం, మనందరి ప్రభుత్వం ఏ ముందు అధికారులు తీసుకొచ్చి కూర్చోబెట్టి మరి ఇటువంటి ప్రభుత్వాన్ని మీరు ఎప్పుడూ చూడలేదు. గత ఐదేళ్ళు కూడా మనం ఎంతో శ్రమ పడించాం. మరి ఈ రోజు మన తెలుగుదేశం పార్టీ గారి కూటమి, ఎన్డీఏ కూటమి మరి నాయకులు చాలా మంది ఉన్నారు. అలాగే జనసేన ఇన్ఛార్జి అన్న కొంతారావు గారికి, అలాగే పార్టీ వాడు అన్న చిరంజీవి.
ఒకటో తారీఖుని పూర్వం వాలంటీర్స్ అయితే ఎలాగైతే ఉన్నారో అలాగే మన సచివాలయం సెక్రటరీతోని పేమెంట్ ఇస్తూ ఒకే రోజు 97% 100కు 97 మందికి పెన్షన్స్ పేమెంట్ జరగడం జరుగుతుంది. ఆ విషయం మీ అందరికీ తెలుసు. అలాగే టైటిల్ డీడ్ కూడా క్యాన్సిలేషన్ యాక్ట్ చేశారు. అలాగే ఇటువంటి మంచి పనులన్నీ చేశారు కాబట్టి నెక్స్ట్ టైం కూడా ఎంతకన్నా మంచి పనులు చేస్తారని మీ అందరికీ కూడా హామీ ఇస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఏ విధంగా పాలన జరిగిందో, వైసీపీ ప్రభుత్వం అరాచకాలు కానీ ఆలోచన పాపాలు ఈరోజు మనకు అందరికీ శాపాలుగా ఉండే పరిస్థితి ఉంది. కారణం ఏంటంటే సుమారుగా 11 లక్షల కోట్లు అప్పులు చూపించి ఈ జగన్మోహన్ రెడ్డి గద్దె జరిగింది. ఇవన్నీ కూడా ప్రజలు గమనించి 5 సంవత్సరాల పాటు అనేకమైన ఇబ్బందులు పడ్డాం. ఈ ప్రభుత్వాన్ని మళ్ళీ అనుకుంటే కనీసం మన గాలి కూడా పీల్చాలన్న ఆలోచనతో అందరూ కూడా బుద్ధి చెప్పి కూటమి ప్రభుత్వానికి 163 సీట్లు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా చెప్పాలంటే మన శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు గారు రాష్ట్రంలో ఏ శాసనసభ్యుడికి రానంత మెజారిటీ, సుమారుగా 93,200 95,000 చిల్ల మనకి మెజారిటీ ఇచ్చారంటే ఈరోజు మన శాసనసభ్యుల తాలూకా పనితీరు కానీ, ఆయన గత 5 సంవత్సరాలు అనేకమైన పోరాటం చేశారు. ఎందుకంటే ఆయన బిల్డింగ్ కొట్టారు, ఆయన ఆస్తుల మీద ఎంక్వైరీ నేర్పించారు, అనేకమైన ఇబ్బందులు పెట్టారు. పార్టీ మారండి, మీకు రాష్ట్రంలో మంత్రివర్గ స్థానం కల్పిస్తాం, లేదంటే విశాఖపట్నం కార్పొరేషన్ ఎలక్షన్ మాత్రం మీకు ఏం చేస్తాం, మీరు పార్టీ మారండి అని చెప్పేసి అనేక ఇబ్బందులు పెట్టారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం అవుతుందని తెలిసి 9 రోజులు నిరాహార చేస్తే దాన్ని ఎక్కడో ఈయనకి హైప్ వస్తుంది, ఈయనకి పేరు వస్తుందనే ఉద్దేశంతో రాత్రి రాత్రి మీద ఆయన నిరాహార కూడా భంగంగా జరిగింది. తద్వారా ఈయనకి రాష్ట్రంలో మొత్తం ప్రతి ప్రాంతం కూడా మంచి పేరు వచ్చింది. ఈ దీక్ష ద్వారా ఈ నెట్టి పరిస్థితుల్లో మన పార్టీ తీసుకుందాం, దీనివల్ల మన పార్టీ లబ్ధి చెందుతుందని చెప్పేసి అనేక ఇబ్బందులు ఆయన గురి పెట్టినా ఇబ్బంది పెట్టినా సరే ఆయన ఏమీ పట్టించుకోకుండా తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాలకి, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వానికి నచ్చి ఆయన తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. అదేవిధంగా రాష్ట్రంలో ఏ ఎమ్మెల్యే కూడా రాని మెజార్టీ కూడా తెప్పించారు. కాబట్టి ఈ రోజు మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా లోకేష్ బాబు గారు ఇద్దరు కూడా ఆయన సేవలు గుర్తించి ఆయనకి రాష్ట్ర చేసేది జరిగింది. అదే కాకుండా ఈ రోజు మనం gajuwaka నియోజకవర్గం చూసుకున్నాం, రాష్ట్రంలో అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. సంక్షేమ కార్యక్రమాలు ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రి అయిన మరుసటి రోజే నేను ప్రమాణ స్వీకారం చేసిన రోజే నేను డిఎస్సి మెగా డిఎస్సి సంతకం పెడతానని చెప్పడం జరిగింది. ఈరోజు సుమారుగా 16,000 మంది ఉద్యోగులకు ఈరోజు మన డిఎస్సి మెగా డిఎస్సి ద్వారా ప్రతి ఒక్కరికి ఉద్యోగం వచ్చే పరిస్థితి ఉంది. అదే కాకుండా ఎలక్షన్కి 3 నెలల ముందు ప్రచారం అని చెప్పారు. ఏదైతే కూటమి ప్రభుత్వం వస్తుందో వచ్చిన మరుసటి రోజే పెన్షన్ ఏ రోజైతే స్టార్ట్ అవుతున్నాయో ఆ రోజు ప్రతి అవ్వాతాతలు కానీ, వికలాంగులు కానీ, వృద్ధులు కానీ ప్రతి ఒక్కరు కూడా 1000 రూపాయలు పెన్షన్ తెచ్చిస్తారని చెప్పడం జరిగింది. దాని భాగంగా ఏదైతే ఆ రోజు ఆయన ప్రమాణం చేశారో, ఏ రోజైతే ఆ రోజు ఆయన హామీ ఇచ్చారో హామీ ప్రకారంగా ప్రభుత్వం వచ్చినప్పటికీ 3 నెలలు టైం పట్టింది. ఆ 3 నెలలు హామీ ఇచ్చిన రోజు నుంచి ప్రభుత్వం రావడానికి 9 రోజులు టైం పట్టింది. ఆ 9 రోజులు అంటే 3 నెలలు, 3 నెలల తాలూకు 3,000 రూపాయలు, పాత పెన్షన్ 3,000, 6,000 రూపాయలు, 6,000 రూపాయలు కూడా ఆయన ఫస్ట్ నెలలోనే పెన్షన్ జరిగింది. ఒకటి ఆలోచన చేయాలి, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యేటప్పుడు ప్రతి అవ్వాతాతల మీద, అక్క చెల్లెల మీద ఒట్లేసి ముద్దులు పెట్టి ప్రతి ఒక్కరు కూడా నేను పెన్షన్, నేను ప్రభుత్వం వచ్చినట్టునే 1000 రూపాయలు ఇచ్చేస్తానని చెప్పి హామీ జరిగింది. ఆయన 5 సంవత్సరాల ప్రభుత్వంలోనే నెలకి సంవత్సరానికి 250 రూపాయలు చొప్పున ఒక సంవత్సరం మానేసి ఒక కోవిడ్ ఫస్ట్ సంవత్సరం కోవిడ్ తీసేసి 4 సంవత్సరాలు 250 రూపాయలు పెంచి 1000 రూపాయలు పెంచి ఇవ్వడం జరిగింది. చంద్రబాబు నాయుడు ఇచ్చిన ప్రకారం, హామీ ఇచ్చిన ప్రకారంగా ఆయన గెలిచిన మరుసటి నెలలోనే 4,000 రూపాయలు 1000 రూపాయలు పెంచి 4,000 పెంచడం జరిగింది. మాకు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చూసుకుంటే రేపు నెక్స్ట్ మంత్ ప్రతి మహిళలకి ఎవరికైనా హామీ ఇచ్చారో హామీ ప్రకారంగా ప్రతి ఇంటికి కూడా సిలిండర్ కూడా ఇస్తారని చెప్పడం జరిగింది.
ఇలా చూసుకుంటే అనేకమైన కార్యక్రమాలు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు తనకు విజన్ నాయకుడు, అటు పవన్ కళ్యాణ్ గారు కానీ, ఇటు పురంధేశ్వరి కానీ, ఇటు మా అందరికీ దిక్సూచిగా నరేంద్ర మోడీ గారు. ఆయన అడుగు జాడల్లో ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్లి రాష్ట్ర ప్రభుత్వాన్ని అనేకమైన ఆయన చేదోడు వాదోడు ఉన్నారు. మొన్న చూసాం విజయవాడ ఫ్లడ్. చంద్రబాబు నాయుడు గారు గతంలో విశాఖపట్నంలో హుద్హుద్ తుఫాన్ వచ్చేటప్పుడు సుమారుగా 10 రోజుల పాటు ఇక్కడ కూర్చున్నారు. కూర్చొని రాష్ట్రంలో ఎటువంటి ఏ జిల్లాలో జరగలన్నా వారు ఇక్కడ జరిగింది. దాన్ని ఎట్టి పరిస్థితులు 7 రోజుల పాటు ప్రతి ఇంటికి కరెంట్ కానీ, ప్రతి ఇంటికి వాటర్ కానీ, ప్రతి ఒక్క వ్యక్తి కూడా స్టీల్ ప్లాంట్ మూసే పరిస్థితి ఆ రోజు దగ్గర కూర్చొని అన్ని తెరిపించే పరిస్థితి ఉంది. అదే పరిస్థితి ఈ రోజు మళ్ళీ మన బుడమేరు ఏదైతే ఉందో గండి కొట్టడం వల్ల విజయవాడ అంతా అతకుతలం అయింది. దాన్ని అనేకమైన ఇబ్బందులు పడినా 10 రోజుల పాటు ఆయన బస్సులోనే పడుకొని ఇంటికి వెళ్ళకుండా, ఇటు ప్రభుత్వం గెస్ట్ హౌస్ కూడా ఒప్పించుకోకుండా బస్సులోనే కూర్చొని 11 రోజుల పాటు ఏదైతే విజయవాడ మునిగిందో యథాస్థాయికి వచ్చినంత వరకు ఇటు యంత్రాంగాన్ని అందరం కూడా దగ్గర కూర్చోబెట్టుకొని ఎటువంటి ఇబ్బంది లేకుండా అనేకమైన స్వచ్ఛంద సంస్థలు చాలా మంది ఈ రోజు వచ్చి సీఎం రిలీఫ్ ఫండ్ కోట్లాది రూపాయలు ఇచ్చారు. ఎవరైతే నిరాశలయ్యారో ప్రతి ఒక్కరికి న్యాయం చేయమని. ఈ జగన్మోహన్ రెడ్డి గెలిచిన తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత లంక గ్రామాలు మునిగిపోతే హెలికాప్టర్ మీద వచ్చి చూసుకొని వెళ్ళిపోయాడు తప్ప వాళ్ళకి ఎటువంటి న్యాయం చేసే పరిస్థితి లేదు.
మేము ఎందుకు తీసుకున్నాం అనే ఒక ఆలోచన కానీ చేస్తే, ఈరోజు ఒక అమ్మాయి వచ్చి మాట్లాడింది, చిన్న అమ్మాయి, నాకు పట్టాలు ఇచ్చేటువంటి ఇవ్వాలి కదా అని. అంటే దానికి ధైర్యంగా వచ్చి ఒక స్థాయిలో ఉన్నటువంటి నాయకులను ప్రశ్నిస్తుంది, అలాగే ఇక్కడ ఒక స్థాయిలో ఉన్నటువంటి అధికారులు కూడా ప్రశ్నిస్తుంది. అవునా కాదా? ఇది మరి ప్రజాస్వామ్యాన్ని కాపాడమే కదా. ప్రజలు వాళ్ళకి జరుగుతున్నటువంటి అన్యాయం తెలుసో తెలియక కావచ్చు, కానీ వాళ్ళ ఆవేదనని చెప్పుకోవడానికి ఒక వేదిక అనేది ఉండాలి. నాయకులందరూ వాళ్ళని దాన్ని ప్రోత్సహించాలి. అది అప్పుడైనా బలిష్టంగా ఉన్నటువంటి ప్రజాస్వామ్యం అనిపించుకుంటారు. లేదు అమ్మాయి అడిగినట్టు ఏటమ్మా మాట్లాడుతున్నా లేదని చెప్పేసి పోలీసులు పిలిచి పంపించేశారు అనుకోండి, అదే ప్రభుత్వం అవుతుంది, నియంత ప్రభుత్వం అవుతుంది. అవునా కదా? ఇది మనం తెలుసుకోవాలి. అందుకే ఎప్పుడు కూడా పౌర సమాజం అధికార యంత్రాంగాన్ని కానీ ప్రజా నాయకులు కానీ ప్రశ్నించేటువంటి ధైర్యం, ఆ స్వేచ్ఛ ఉండాలి. అప్పుడే నిజమైనటువంటి ప్రజాస్వామ్యంగా మనం గుర్తించడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాం. దానికి నాయకులు కూడా ఓట్ల కోసం అనుక్షణం మేము తిరుగుతుంటాం, మాకు మీకు ఏం కావాలో చేస్తాం, మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటాం, మీకు ఎప్పుడు పిలిచినా పలుకుతామని బాధ్యతగా సమాధానం చెప్పాల్సినటువంటి ఆలోచన కూడా మాకు ఉండాలి. ఖచ్చితంగా మేము ఆ విధంగా నడుస్తాం. అందుకే చెప్తాం, ఇది మంచి ప్రభుత్వం. మీ సమస్యల పట్ల మీ కష్టాలు ఏవైతే ఉన్నాయో అవి తీర్చడానికి మేము ఉన్నాం, మీకు అండగా ఉంటాం అని చెప్పడానికి ఎటువంటి సందేహం లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే మేము వచ్చి సుమారు 100 రోజులు అయింది. ఈరోజు మా ముందు చాలా గురుతర బాధ్యతలు ఉన్నాయి, బాధ్యత ఉంది. ఈరోజు స్టీల్ ప్లాంట్ పరిరక్షించాలి. అలాగే పాప ఆ అమ్మాయి అడిగినట్టుగా ఏదైతే ల్యాండ్స్ మేము ఎప్పుడో ఎన్నో సంవత్సరాలు బట్టి నిర్మాణం చేస్తున్నాం, మాకు పట్టాలు ఇవ్వండి అని ఎంతో ఎంతో మంది పట్టాలు ఇప్పించాల్సిన అవసరం ఉంది. కొండవాళ్ళ ప్రాంతంలో ఉన్నారు, స్టీల్ ప్లాంట్ ల్యాండ్ లో వారు ఆక్రమించుకుని ఉన్నటువంటి వారు ఉన్నారు. అలాగే ఉడా ల్యాండ్ లో కూడా ఆక్రమించుకున్నటువంటి వారు ఉన్నారు, గెడ్డల్లో కూడా నిర్మాణం చేసినటువంటి వారు ఉన్నారు. అలాగే స్టీల్ ప్లాంట్ నిర్వాసిత కాలనీలోని మేజర్ మ్యారేజ్ సన్స్ కింద తీసుకున్నటువంటి వారు ఉన్నారు. అలాగే ప్రభుత్వం అలాట్మెంట్ చేసినటువంటి ఎంప్లాయీస్కి అలాట్మెంట్ చేసినటువంటి ఆ రోజు 2002కు ముందు గవర్నమెంట్ వారు గెడ్లు కానీ చెరువులు కానీ అవి అలాట్ చేశారు గవర్నమెంట్ ఎంప్లాయీస్కి, కోఆపరేటివ్ సొసైటీస్. వాటి ఇప్పుడు 2020 నిషేధిత భూమి జాబితాలో ఉంది, వాటికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇవన్నీ కూడా నాయకులు అన్నవారు ఎప్పటికప్పుడు వారి ముందు వచ్చినటువంటి సమస్యని అధికారుల దృష్టికి తీసుకువెళ్ళి వాటిని పరిష్కారం చూపించినప్పుడే ఆ నాయకత్వానికి ఒక గుర్తింపు వస్తుంది. అందుకే మేము చెప్తాం, మాది మంచి ప్రభుత్వం, ఖచ్చితంగా మీరు ఏదైతే ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఉందో ఆ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయడానికి ఆర్ఎస్ మేము కృషి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం సోదరులారా. అలాగే మరి మీ సమక్షంలోనే ఈరోజు ఇక్కడ తహసీల్దార్ గారు ఉన్నారు, 10 గంటల తహసీల్దార్ గారు. వారికి మేము ఈ సభ ద్వారా వారికి తెలియజేసేది ఏంటంటే, ఇక్కడ ఏదైతే రామచంద్ర నగర్ ఉందో అది గెడ్డవాళ్ళు ప్రాంతంలో ఉన్నది. అలాగే గాంధీ నగరు, గోపాల్ రెడ్డి నగరు ఉడా భూముల్లో ఉన్నటువంటి పరిస్థితి అక్కడ. ఇక ఇంకొకటి రామచంద్ర నగర్ కాకుండా రిక్షా కాలనీ వచ్చేసరికి స్టీల్ ప్లాంట్ లో వచ్చింది. దయచేసి తమరు ఆ ప్రాంతానికి వెళ్ళి అది సర్వే చేసి ఎన్ని ఇల్లులు ఉన్నాయి, ఎంత ఎక్స్టెంట్ ఆఫ్ ల్యాండ్ మనం మన రెవెన్యూ ల్యాండ్ ఆ సంస్థలకు ఇవ్వాలి అన్నది కానీ మీరు ఒక రిపోర్ట్ కానీ తయారు చేస్తే ఖచ్చితంగా ప్రజలకి మనం మన్ననలు గెలుచుకోవడానికి ఆస్కారం ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాం. తమరు దయచేసి ప్రజలు ఇచ్చినటువంటి వినపాన్ని ఈ సభ ద్వారా మీకు తెలియజేస్తున్నాం. దానికి తగు పరిష్కారం చూపించేస్తుందిగా ఈ సభాముఖంగా మేము కోరుతున్నాం. అలాగే ఇందాక అక్కడికి వచ్చిన తర్వాత టిడ్కో హౌసింగ్ కోసం వచ్చారు. ముందు సమస్యల కోసం మాట్లాడుతాం, తర్వాత 100 రోజులు మేము ఏం చేసామో చెప్తాను. అలాగే టిడ్కో హౌసింగ్ కోసం వచ్చారు. టిడ్కో హౌసింగ్ వచ్చి అక్కడ బ్యానర్ తీసుకొచ్చి పెట్టారు. ఈ 90 రోజుల్లో ఏ రోజు వాళ్ళు నా దగ్గర రాలే.
ఎందుకు రాలేదంటే నాకు అనుమానం వస్తుంది, ఎందుకు రాలేదని. గొడవ చేస్తే తొందరగా అవుతుందండి. నాకు ఆ పెద్ద మనిషి ఉంది, ఖచ్చితంగా మీరు ఏ గొడవ చేసినా సరే నేను సమాధానం ఓపికగా చెప్తాను. ఏమైందని ఒకసారిగా మీరు ఆలోచన చేస్తే మొదట ఒకరికి అలాట్మెంట్ చేసాం. ఎవరైతే నిజమైన ఎలిజిబిలిటీ ఉందో వాళ్ళకి లాటరీ పద్ధతిలో ఒక అలాట్మెంట్ చేసాం. 1,00,000 రూపాయలు కట్టినటువంటి వారికి, 50,000 కట్టినటువంటి వారికి. తర్వాత వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది మీ ఆ ప్రభుత్వం కట్టింది, ఇది మీ మేము ఇవ్వము అని చెప్పి వాళ్ళకి జగనన్న ప్లాట్లను తీసుకొచ్చారు. తీసుకొచ్చి అంత అస్తవ్యస్తం చేసి పడేశారు.